పరిష్కరించాలి. కెనాల్ బౌండ్రి స్థలాలను వెంటనే పరిష్కరించాలి. అక్రమదారులపై కెనాల్ బౌండ్రి సమస్యలను. ఈరోజు కోటగిరి మండల కేంద్రంలో CPI పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం, గత 20 రోజుల నుంచి కెనాల్ బౌండ్రి కబ్జాలకు గురవుతున్నాయి, వీటిని పరిశీలన చేయండి, రైతాంగానికి ఇబ్బందులకు గురవుతున్నారు, రైతాంగం కోసం ఇది సమస్య ఉంది, ఈ న్యాయం చేయండి అని చెప్పేసి పోరాటాలు మేము దశల వారీగా నిర్వహిస్తున్నాం. రైతుల పక్షాన ఈ పోరాటం నిరంతరం కొనసాగుతుంది. కానీ ప్రస్తుతం అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టున్నారు. ఇటు రెవెన్యూ అధికారులు కానీ అటు ఇరిగేషన్ అధికారులు కానీ ఎవరు కూడా దీని మీద స్పందించలేకపోతున్నారు. ఇరిగేషన్ అధికారులకు అడిగితే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాలా మా పని కాదంటున్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగితే ఇరిగేషన్ అధికారులు చేయాలా ఇది మా పని కాదంటున్నారు. మరి రైతాంగానికి ఏం న్యాయం చేయగలుగుతారని చెప్పేసి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. గత 20 రోజుల నుంచి దశల వారీగా దఫల వారీగా ఉద్యమాలు చేసినప్పటికీ ఇటు ఎంఆర్ఓ గారికి అటు ఇరిగేషన్ అధికారులకు సబ్ కలెక్టర్ బోధన్ గారికి కూడా మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మరి ఎలాంటి స్పందన లేదు. మరి స్పందన లేనప్పటికీ ఈ విషయంపై తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం నాయకత్వం ఆ బృందం పరిశీలన తీసుకొని రేపు 12:30కు కోటగిరి ఏదైతే కబ్జాకు గురైందో, అక్రమాలకు గురైందో ఆ పరిశీలనకు చేయటానికి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం బృందం రేపు రాబోతుంది. కాబట్టి దయచేసి కోటగిరిలో ఉన్న రైతులు, ఆయకట్ట రైతులు, ప్రజాప్రతినిధులు, కాబోయే ప్రజాప్రతినిధులు అందరూ హాజరై దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి సిపిఐగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ పోరాటం భవిష్యత్ తరాల కోసం, మీకోసమో మా కోసమో కాదు. కాబట్టి భవిష్యత్ తరాలు కోసం ఈ పోరాటం కొనసాగుతుంది. ఇట్లనే కబ్జాలు చేసుకుంటూ పోతే రేపు ప్రభుత్వ స్థలాలు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ స్థలాలు కబ్జాలు చేసుకుంటూ పోతే రేపు భవిష్యత్ తర పిల్లలకు కూడా ఏం మెసేజ్ పోతుంది అనేది మీరు అర్థం చేసుకొని ఉద్యమానికి రావాలని చెప్పేసి.